రాష్ట్రంలో మాదిగలకు తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారి కృతజ్ఞత తెలుపుతూ మరి నిన్న నుంచి తెలంగాణ వ్యాప్తంగా దాదాపుగా వంద నియోజకవర్గాలలో సీట్ల పంపిణీ సంబరాల కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఈరోజు మరి ఉదయం ఉదయం పూట నల్గొండ, నకిరేకల్, సూర్యాపేట, అదేవిధంగా ఖమ్మంలో ఈరోజు కార్యక్రమాలు ఉన్నాయి. రేపు కూడా ఖమ్మం, నల్గొండ సగం కార్యక్రమాలు అయిపోయి అయిపోతున్నాయి. అదేవిధంగా ఈ నెల మొత్తం కూడా ఏప్రిల్ ముప్పై వరకు సంబరాలు ముగించుకుంటామని బహిరంగ సభ అయ్యేంత వరకు కూడా ప్రతి గ్రామానికి ప్రతి గూడానికి తిరిగి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మాదిగలకు తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇచ్చినని ప్రచారం చేస్తున్నాం. అందుకోసమనే మాకు అవకాశం ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.